ఈ రంగులు మార్చే ఊసరవల్లి కోపంగా ఎరుపు రంగులోకి మారిపోతుంది. ఎందుకంటే దాని ముందు ఒక అందమైన రాకుమారి ఉంది. ఊసరవల్లి రాకుమారిపై తన అగ్గిని ఉమ్మేస్తుంది. కానీ రాకుమారి ఆ అగ్గిని మంచుతో ఆర్పివేసి తప్పించుకుంటుంది. దీన్ని చూసి ఊసరవల్లి శాంతించింది. ఎందుకంటే రాకుమారి చాలా అందంగా ఉంది. ఆమె నుండి ఎటువంటి ప్రమాదం కనిపించలేదు. ఊసరవల్లి రాకుమారి అరిచేతిపై కూర్చుని తన రూపాన్ని మార్చుకుంటుంది. రాకుమారికి కొన్ని మంచు శక్తులు ఉన్నాయి. ఊసరవల్లి మరియు రాకుమారి ఇద్దరు చాలా సంతోషంగా ఉన్నారు. కానీ రాకుమారి మరొక లోకంలో చిక్కుకుంటుంది. అక్కడ ఆమె ఒక భయంకరమైన సముద్రాన్ని దాటవలసి వస్తుంది. రాకుమారి పరిగెత్తుతూ సముద్రం వైపు వెళ్తుంది మరియు తన పాదాలతో మంచును గడ్డకట్టిస్తూ ముందుకు సాగుతూ ఉంటుంది. కానీ ఒక ఎత్తైన అల ఆమెను వెనక్కి నెట్టేస్తుంది. ఆమె మరొకసారి ప్రయత్నిస్తుంది. పరిగెత్తుతూ వెళ్తూ పాదాలతో మంచును గడ్డగట్టిస్తూ ముందుకు సాగుతుంది. మరొక ఎత్తైన అల ముందుకు వస్తుంది. కానీ ఈసారి రాకుమారి ఆ అలను పూర్తిగా మంచుగా మార్చేసింది. ఇది అస్సలు సులభం కాదు. రాకుమారి నీటిలోకి దూకి ఈతను కొడుతూ ముందుకు సాగుతుంది. ముందుకు వెళ్ళగానే ఆమెకు నీటితో చేసిన ఒక గుర్రం కనిపిస్తుంది. ఈ లోకంలో అంతా ఒక మాయాజాలం. కానీ ఆమె దానిపై దృష్టి పెట్టకోకుండా నీటిపైకి వచ్చి తన చేతులతో మంచును గడ్డ కట్టిస్తూ దానిపై కూర్చుంటుంది. అకస్మాత్తుగా ఆ మాయాజాల గుర్రం రాకుమారిని నీటిలో ముంచడానికి ప్రయత్నిస్తుంది. రాకుమారి తన శక్తులన్నిటినీ ఉపయోగించి గుర్రంపై స్వారీ చేస్తూ ముందుకు సాగుతుంది.